గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, మొత్తానికి మనం సుందరకాండని మొదలు పెట్టేసుకున్నాం. హనుమంతుడికి అతని శక్తి గుర్తొచ్చింది. ఆ 100 యోజనాల సముద్రాన్ని లంఘించి వేశాడు. దారిలో వచ్చినటువంటి రాక్షసులందరినీ ఓడించేశాడు. ఇప్పుడు అటువైపుకి చేరిపోయాడా. ఆ త్రికూట పర్వతం మీద నిల్చొని లంక వైపుకి చూసేట. లంక ఎలాంటి సిటీ అని చెప్పాను? అది బంగారు పట్టణం. స్వర్గంలో దేవతల రాజధాని అంటే దేవతల capital Amaravati, city of gods. అలా ఉందిట లంక. ఎవరు కట్టారో తెలుసా లంకని? విశ్వకర్మ. ఎవరు విశ్వకర్మ? అంతకుముందు కూడా మీకు చెప్పాను. ఆయన దేవతలకి శిల్పి, స్కల్ప్చర్ అన్నమాట. ఇది ఒకప్పుడు ఈ లంకా పట్టణం కుబేరుడిది. కుబేరుడు అంటే తెలుసు కదా, గాడ్ ఆఫ్ వెల్త్. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. వెంకటరమణమూర్తికి, మన కలియుగ దైవం వెంకటరమణమూర్తికి ఆయన పెళ్ళికి డబ్బులు అప్పిచ్చారు కుబేరుడు. ఇప్పటికీ కుబేరుడు వడ్డీ వసూలు చేస్తున్నాడు. అందుకే మనం వెంకటరమణమూర్తి వడ్డీ కడుతున్నాడు కదా కుబేరుడికి, అందుకే ఆయన ఏమంటాం? వడ్డీ కాసులవాడు అని అంటాం. అవునా? ఇది కూడా మీకు అంతకుముందు చెప్పాను నేను. కాబట్టి ఇది అంతకుముందు కుబేరుడిది అనమాట ఈ లంక. ఆ కుబేరుడి దగ్గర నుంచి రావణాసురుడు తీసేసుకున్నాడు. అయితే ఈ పట్టణాన్ని ఇలా చూస్తూ ఉన్నాడు కదా ఎవరు? హనుమంతుడు. ఆ త్రికూట పర్వతం మీద నిల్చొని ఎక్కడ చూసినా చాలామంది రాక్షసులు వీళ్ళందరూ కాపలా ఉన్నారట. ఆయన అనుకున్నాడు, ఇది కాదు కరెక్ట్ టైం, ఈ సమయంలో లంకలోకి నేను ప్రవేశించలేను, ఎంటర్ అవ్వలేను, కాబట్టి నేను కొంతసేపు ఇక్కడే ఉంటాను. చీకటి పడ్డాక, రాత్రి అయ్యాక నేను ఇప్పుడు పెద్దగా ఉన్నాడు కదా, చిన్నగా అంటే ఆయన మళ్ళీ మామూలు రూపానికి వచ్చాడు. ఇప్పుడు ఇంకా చిన్నగా మారిపోయి ఎవ్వరికి కనిపించకుండా మెల్లిగా రాత్రిపూట వెళతాను అనుకొని ఆ సూర్యాస్తమం అంటే సన్సెట్ అయ్యేంత వరకు అక్కడ వెయిట్ చేశారు, అక్కడ ఆగారు. రాత్రి అయిన తర్వాత ఆయన ఎంత చిన్నగా అయిపోయాడో తెలుసా? ఒక పిల్లి ఎలా ఉంటుంది, పిల్లి అంత చిన్నగా అయిపోయాట. మెల్లిగా లంక పట్టణంలోకి పిల్లి ఎలా వెళ్తుంది మెల్లిగా అలాగా వెళ్తున్నట్ట. ఈ లోపల అక్కడ ఒక పెద్ద రాక్షసి ఉంది. దాని పేరేంటో తెలుసా? రాక్షసి పేరు లంకిణి. కొండలాగా ఉంది. ఆవిడ ఈ లంకా పట్టణానికి కాపలా కాస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ్ని దాటి ఎవ్వరూ ఆ లంకా పట్టణంలోకి వెళ్ళలేరు. ఆవిడ ఈ హనుమంతుడిని ఆపేసింది. ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని గట్టిగా అడిగింది. అంటే హనుమంతుడు అన్నాడు, నేను లంకను చూడ్డానికి వచ్చాను. ఇక్కడ బజార్లు ఎలా ఉన్నాయి, దుకాణాలు ఎలా ఉన్నాయి, కోటలు అవన్నీ ఎలా ఉన్నాయి, తోటలు ఎలా ఉన్నాయి చూడ్డానికి వచ్చానని చెప్పేట. ఆయన లంకిని ఒప్పుకుంటుంది ఏంటి? అలా చెప్తే వదులుతుంది ఏంటి? వదలలేదుట. నేను ఇక్కడ ఉండగా నువ్వు లోపలికి వెళ్ళలేవు అందిట. అంటే నేను వెళ్తానన్నట్ట హనుమంతుడు.
అలా అయితే నన్ను ఓడించే లోపలికి వెళ్ళు అని అందుట. నేనైతే నీకు పర్మిషన్ ఇవ్వను వెళ్ళడానికి, నువ్వు నన్ను ఓడించు, అప్పుడే నేను లోపలికి పంపిస్తాను అని. అయితే అనుకున్నట్టు హనుమంతుడు, అయ్యో ఈ లంకిని చూస్తే ఆవిడ లేడీ కదా, స్త్రీ కదా, ఆవిడ నేను ఎలా కొడతాను అని కొట్టలేదంట. అతను చిన్నగా పిల్లిలా ఉన్నాడు కదా, ఇప్పుడు పెద్దగా అయిపోయేట రూపం, లంకిని అంత అయిపోయేట. లంకిని ఏం చేసిందంట, వెంటనే హనుమంతుని గట్టిగా ఒక దెబ్బ కొట్టిందంట. కొట్టేసరికి హనుమంతుడు సరే ఇంక మరి తప్పదు కదా, ఈవిని గెలిస్తే కానీ లోపలికి వదలదు, మరి ఏం చేస్తాడు అందుకని ఇంకా పెద్దగా అయిపోయి ఒక్క గుద్దు గుద్దేట. ఆ లంకిని ధాబ్బని భూమి మీద పడిపోయిందిట. అప్పుడు మళ్ళీ ఆవిడ అందిట, నువ్వు మొత్తానికి నన్ను గెలిచావు వీరా, నువ్వు వీరుడివి, నన్ను గెలిచావు. ఎప్పుడైతే నన్ను ఎవరైతే ఓడిస్తారో, నన్ను ఎవరైతే గెలుస్తారో ఇంకా అప్పటితో ఈ లంక పతనం మొదలైపోతుంది. బ్రహ్మదేవుడు నాకు అంతకు ముందే చెప్పారు, ఎప్పుడైతే నేను ఓడిపోతానో అప్పటితో ఇంకా రావణాసురుడి పతనం, పతనం అంటే ఏంటి, డౌన్ఫాల్ మొదలైపోతుంది, ఈ లంక పని కూడా అయిపోతుంది. సీతాదేవిని తీసుకొచ్చాడు కదా రావణాసురుడు, ఇవన్నీ ఖచ్చితంగా జరిగే తీరుతాయి అని ఆవిడ కూడా అనుకొని, సరే నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు ఏ పని మీద వచ్చావో ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకో అని పంపిస్తుంది. హనుమంతుడు మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ చిన్నగా అయిపోతాడు, ఎవరికి కనిపించకూడదని మళ్ళీ చిన్నగా అయిపోయి అలాగ వెళ్తూ ఉంటాడు. బోళ్ళన్నీ అక్కడ పెద్ద పెద్ద ఇళ్ళన్నీ ఉన్నాయన్నమాట, భవంతులు. భవంతులు అంటే బిల్డింగ్స్ అన్నీ 1 or 2 floors అనుకుంటున్నారా? కాదు, 6 అంతస్తుల మేడలు, 7 అంతస్తులు అంటే 6-7 స్టోరీ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ బంగారుమయంగా ఉన్నాయి, గొప్ప గొప్ప బిల్డింగ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా వెతుకుతున్నారు. అయితే ప్రతి చోట రాక్షసులు కాపలా ఉన్నారట, రకరకాలుగా ఉన్నారు. కొంతమందికి ఒకటే కన్ను, కొంతమందికి ఒకటే చెవి, కొంతమందికి భయంకరమైన మొహాలు, పెద్ద పెద్ద కోరలతో కొంతమంది, కొంతమంది పొట్టిగా ఉన్నారట, కొంతమంది కొండల్లా పెద్దగా ఉన్నారట, బాణ పొట్టలు, ఇలా రకరకాలుగా ఉన్నారట. వాళ్ళందరినీ చూస్తున్నట్ట, వాళ్ళందరినీ దాటుకొని వాళ్ళందరికీ కనిపించకుండా చిన్నగా ఉన్నాడు కదా వెళ్తున్నట్ట. అలాగ వెళ్ళి అన్ని చోట్ల వెతుకుతున్నట్ట, అందరి ఇళ్లల్లోకి దొంగతనంగా వెళ్ళి అన్ని చోట్ల వెతుకుతున్నట్ట. బోల్డు మంది ఆడవాళ్ళు ఉన్నారట, కానీ వాళ్ళెవ్వరు కూడా అతనికి సీతాదేవిలా అనిపించటం లేదు. మొత్తానికి ఎక్కడుందా ఎక్కడుందా అని అలా వెతుకుతూ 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 అంతఃపురాల్లో కూడా వెళ్ళేట. అక్కడ బోలెడన్ని అంతఃపురాలు కూడా ఉంటాయి కదా. అంతఃపురాలంటే ప్యాలెస్ లాంటివి. వాటన్నిటిలో కూడా వెళ్ళి వెతికేట. బోల్డు మంది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఉన్నారట రాక్షసులు. అయితే ఎవ్వరూ కూడా సీతాదేవిలా అనిపించటం లేదు. ఇంకొక రావణాసురుడు అంతఃపురంలోకి వెళ్ళేట. అక్కడ వెళ్ళేసరికి ఒక పెద్ద పుష్పక విమానం, చెప్పాను కదా అంతకుముందు కూడా, పుష్పక విమానం అంటే అది గాల్లో వెళ్తుంది. ఎక్కడికి కావాలంటే మనం మనసులో అనుకుంటే చాలు అక్కడికి తీసుకెళ్ళిపోతుంది తక్కువ టైంలో, తెలుసా. పెద్ద పుష్పక విమానం, ఎంతమంది అయినా కూర్చోవచ్చు అలాంటి పుష్పక విమానం. ఈ పుష్పక విమానాన్ని కూడా విశ్వకర్మ అంటే దేవతల శిల్పి ఆయనే నిర్మించారు. ఇది కూడా ఒకప్పుడు కుబేరుడిదే, ఇది కూడా తీసేసుకున్నాడు రావణాసురుడు. అయితే అక్కడికి వెళ్ళాట, ఎక్కడా సీత కనిపించలేదట. అయితే అంతఃపురంలో బోల్డు మంది, రావణాసురుడికి కూడా బోల్డు మంది భార్యలు ఉన్నారు. వాళ్ళందరూ హాయిగా పడుకొని ఉన్నారట. వాళ్ళందరినీ చూశారట. వాళ్ళల్లో ఎవరు కూడా సీతాదేవి కనిపించలేదట. ఒక చోటకు వెళ్ళేసరికి ఒక అందమైన ఆవిడ పడుకొని ఉందిట. ఆవిడ ఎవరో తెలుసా? రావణాసురుడి మెయిన్ చీఫ్ క్వీన్, అంటే ఆవిడ పట్టపురాణి. ఆవిడ పేరు మండోదరి. ఆవిడ కూడా చాలా గొప్ప ఆవిడ. అయితే ఆవిడని చూసి ఆవిడ మొహం చాలా మంచి తేజస్సుతో వెలుగుతో ఉందిట. ఈవిడే సీత, ఈవిడే సీత, నాకు కనిపించింది, నాకు కనిపించింది అని సంతోషంతో గెంతులు వేసేట, చప్పట్లు కొట్టేట, గెంతుతున్నట్ట, హాహాహా అనుకున్నట్ట. మళ్ళీ ఒక్కసారి ఆయన కనిపించిందంట. లేదు లేదు, సీతాదేవి అయి ఉండదు, ఎందుకంటే రాముని విడిచి సీతాదేవి ఉన్నది ఇంత సుఖంగా హాయిగా పడుకోదు, ఆవిడ బాధపడుతూ ఉంటుంది, ఈవిడ అయి ఉండదు మండోదరి అనుకున్నట్ట. మళ్ళీ బాధగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయేట. వెళ్ళిపోయి అన్ని చోట్లు వెతికేసాను, మొత్తం లంకంతా వెతికేసాను, నాకు ఎక్కడా సీతాదేవి కనిపించలేదు. ఇప్పుడు నేను ఎలాగ వెనక్కి వెళ్ళాలి, నా కోసం అక్కడ జాంబవంతుడు, అంగదుడు వీళ్ళందరూ కూడా నేను తిరిగి వస్తాను అని చూస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళకి వెళ్ళి నా మొహం ఏమని చూపించాలి, ఏమని చెప్పాలి? ఇప్పుడు మేమందరం తిరిగి సుగ్రీవుడి దగ్గరికి వెళితే అక్కడ రామయ్య తండ్రి సుగ్రీవుడు నేను సీతమ్మ జాడ చెప్తాను అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి నా మొహాన్ని నేను ఎలా చూపించాలి, ఏమిటి చెప్పాలి, నా వల్ల అవ్వదు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని చాలా బాధపడిపోతాడనమాట. ఇంకా సరే నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఇలా ఉండిపోతాను, నేను ముసలయ్యేంత వరకు నేను ఇక్కడే ఉండిపోతాను, ఏదో ఇక్కడ ఏదో ఆశ్రమమో ఏదో కుటీరమో కట్టుకొని నేను ఇక్కడే ఉండిపోతాను, నేను తిరిగి వెళ్ళలేను, వాళ్ళకి నా మొహం చూపించలేను అని చాలా బాధపడిపోతాడు.
చూడండి, కొన్నిసార్లు మనం కూడా అలాగే బాధపడిపోతాం కదా, మనం అనుకున్న పనులు ఏమైనా మనం చేయలేకపోతే. కానీ మళ్ళీ హనుమంతుడు అతనికి అతనే ఏంటి ధైర్యం చెప్పుకున్నట్ట, లేదు లేదు ఇలాగా బాధపడకూడదు, నేను మళ్ళీ వెతకాలి, ఎప్పుడైనా ఏదైనా ఒకసారి ఓడిపోతే ఓడిపోయినట్టేనేంటి, మళ్ళీ మళ్ళీ చేస్తేనే కదా గెలుస్తాం, ఒకసారి వెతికితే దొరకకపోతే మళ్ళీ మళ్ళీ వెతకాలి, ఏమైనా ప్లేసెస్ నేను వెతకడం మర్చిపోయానేమో జాగ్రత్తగా చూస్తాను అని అతను అలా చూస్తూ ఉంటే అతనికి ఒక ప్లేస్ కనిపించిందట. అదొక తోట. ఈ తోట నేను వెతకడం మర్చిపోయాను అని అటువైపు వెళ్ళేట. ఆ తోట పేరు ఏంటో తెలుసా? అశోకవనం. అది రావణాసురుడికి చాలా ఇష్టమైన తోట. ఆ తోటలోకి వెళ్ళేట. చిన్నగానే ఉన్నాడు కదా, ఇంకా మెల్లిగా వెళ్ళేట. రకరకాల వృక్షాలు అంటే చెట్లు ఉన్నాయట. మామిడి చెట్లని, అశోక చెట్లని, చంపక చెట్లు, ఉద్దాలక చెట్లు, నాగ అని ఒక చెట్టు పేరున్న చెట్లు, ఇలా రకరకాల చెట్లు, మంచి మంచి సెలయేర్లు ఇవన్నీ ఉన్నాయట. అలా వెళ్తున్నట్ట. వెళ్తూ ఉంటే అక్కడ ఒక వృక్షం ఉందిట, దాని పేరు సింసుపా వృక్షం. అది కూడా మంచి గొప్ప వృక్షం అనమాట. ఆ చెట్టు కింద ఒక ఆవిడ, ఒక ప్లాట్ఫామ్ లాంటిది ఉంది, అక్కడ ఒక ఆవిడ కూర్చొని ఉంది. ఆవిడ చాలా బాధపడుతుందట. ఆవిడ కళ్ళలోంచి కన్నీళ్ళు కారుతున్నాయట. ఆవిడ మొహం కూడా చాలా తేజస్సుగా ఉంది, కానీ ఆవిడ మొహంలో చాలా బాధ కనిపిస్తోంది. ఆవిడ ఏడుస్తోందిట, దుఃఖపడుతోందిట. ఆవిడని చూడగానే వెంటనే అర్థమైపోయింది ఎవరికి, హనుమకి. ఏమని? ఆవిడే సీతమ్మ తల్లి అని. మనసులోనే ఆవిడకి నమస్కరించుకున్నట్టు అక్కడి నుంచి చేతులెత్తి. కానీ ఆవిడ దగ్గరికి వెళ్ళాలంటే చుట్టూ రాక్షసులు ఉన్నారు. ఆడ రాక్షసుల్ని కాపలా పెట్టాడు కదా రావణాసురుడు. వెంటనే ఏం చేసేట, ఒక చెట్టు మించి ఒక చెట్టు మీదకి అలా గెంతుకుంటూ గెంతుకుంటూ ఈ సింసుపా వృక్షం మీదకి వెళ్ళిపోయి పైన కూర్చున్నట్ట. సీతాదేవితో ఎలాగైనా మాట్లాడాలి అని సరైన సమయం గురించి ఎదురు చూస్తున్నట్ట. ఈ రాక్షసులందరూ ఇంకా ఉన్నారు, ఈ ఆడ రాక్షసులు, వాళ్ళకి కనిపించకుండా మాట్లాడాలి అని. ఈ లోపు అక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? రావణాసురుడు వచ్చేట. మీకు తెలుసు కదా రావణాసురుడికి ఎన్ని తలలు ఉంటాయి? 10 తలలు ఉంటాయి. కావాలనుకున్నప్పుడల్లా ఆయన 10 తలల్ని ఇలాగ మనకి తీసుకురాగలడు అనమాట. ఆ రావణాసురుడు ఉట్టప్పుడు 10 తలలతో ఏం ఉండడు, ఎప్పుడు అలా 10 తలలతో మీకేం కనిపించడు, అలా ఊహించుకోకండే. మామూలుగా రావణాసురుడు ఒక తలతోటే ఉంటాడు, కావాలనుకున్నప్పుడు ఆయనకి 10 తలలు వస్తాయి, సరేనా? అయితే ఇప్పుడు ఒక తలతోటే ఉన్నాడు రావణాసురుడు. అక్కడికి వచ్చేట, అశోకవనం దగ్గరికి వచ్చేట. వచ్చి అక్కడ సీతమ్మ ఉన్నది కదా, సీతమ్మ దగ్గరికి వెళ్ళేట. వెళ్ళి ఏమన్నాడో తెలుసా? నువ్వు నన్ను చూసి భయపడకు, ఎందుకు అలాగా నాతో మాట్లాడకుండా ఉన్నావు? నేను నిన్ను ఎందుకు తీసుకొచ్చాను అనుకున్నావు? నేను బాధ పెట్టడానికి తీసుకురాలేదు, నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను నా పట్టపు రాణిని చేసుకుందామని నేను అనుకుంటున్నాను. మంచి మంచి చీరలు తెచ్చాను నీకోసం, మంచి మంచి నగలు తెచ్చాను, నన్ను పెళ్లి చేసుకో అని అన్నట్ట. నువ్వు ఆ రాముణ్ణి ఇంకా తలుచుకుంటున్నావు, ఆ రాముడికి ఏముంది, రాజ్యం లేదు, ఏమీ లేదు, అడవుల్లో తిరుగుతున్నాడు ఒక సన్యాసిలాగా, నేల మీద పడుకుంటున్నాడు. ఆ రాముడితో నువ్వేం సుఖపడతావు, నన్ను పెళ్లి చేసుకో, నిన్ను నేను దర్జాగా చూసుకుంటాను అని. సీతమ్మకు ఆ మాటలు వినేసరికి చాలా కోపం వచ్చింది రావణాసురుడి మీద. ఆవిడ డైరెక్ట్గా రావణాసురుడితో మాట్లాడదు, ఎందుకంటే ఆవిడకి ఇష్టం లేదు రావణాసురుడు అంటే. అందుకని అక్కడ ఆవిడ ఆ పక్కనే ఒక గడ్డిపోచుంటే ఆ గడ్డిపోచనంటే గ్రాస్ అనమాట, బ్లేడ్ ఆఫ్ గ్రాస్. ఆ గడ్డిపోచను పట్టుకొని ఆ గడ్డిపోచతోటే మాట్లాడుతుంది అనమాట. డైరెక్ట్గా రావణాసురుడితో మాట్లాడదు, ఆవిడకి ఇష్టం లేదు రావణాసురుడు మొహం కూడా చూడదు ఆవిడ. అది ఏమంటుంది తెలుసా, నువ్వు మాట్లాడుతున్నావు ఏమిటా పిచ్చి మాటలు, ఇక్కడ నా దగ్గర నుంచి వెళ్ళిపో, నేను ఎవరనుకున్నావు, నేను జనక మహారాజు గారి కూతుర్ని, దశరథుడి కోడల్ని, రాముడికి పత్నిని అంటే భార్యని, నేను ధర్మాన్నే పాటిస్తాను, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కూడా రాముడే నాకు దైవం. నువ్వు ఇలాగా రాముడు లక్ష్మణుడు లేని టైంలో, నా భర్త లేని సమయాన్ని చూసి దొంగలాగా నన్ను ఎత్తుకొని వచ్చేసావు. ఎందుకంటే నా భర్తని నువ్వు ఎదుర్కోలేవు, నీకంత ధైర్యం లేదు, నీకంత శక్తి లేదు, అందుకే కదా దొంగతనంగా నన్ను తీసుకొచ్చేసావు. అందుకే నీ పని ఇంకా అయిపోతుంది, రాముడు వస్తాడు, నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, బుద్ధి తెచ్చుకొని నన్ను తీసుకువెళ్ళి రాముడికి అప్పచెప్పు, తప్పైపోయిందని రాముడి కాళ్ళ మీద పడు, అప్పుడు రాముడు నిన్ను ప్రాణాలతో వదులుతాడు అని ఆవిడ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలు వినేసరికి రావణాసురుడికి కోపం వచ్చేసింది. ఏమన్నాడో తెలుసా, నేను నీతో ఇంత చక్కగా మాట్లాడుతుంటే నువ్వు నాతో ఇలా మాట్లాడతావా, నువ్వు కాబట్టి ఊరుకుంటున్నాను, ఇంకొకళ్ళైతే ఇప్పటికే చంపెద్దును. సరే అయితే విను, నీకు ఓన్లీ 2 months time ఇస్తున్నాను, 2 నెలల సమయం ఇస్తున్నాను. ఈ 2 నెలల్లో నాతో పెళ్ళికి ఒప్పుకున్నావా సరే సరే, లేదంటే నేను చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. వెంటనే సీతమ్మ ఏమందో తెలుసా, ఆవిడ కూడా వార్నింగ్ ఇచ్చింది. రావణ, నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి, అంత గొప్పవాడివా నువ్వు, కావాలనుకుంటే ఇప్పుడే నిన్ను నాకున్నటువంటి శక్తితో నిన్ను నేను కాల్చి బూడిద చేసేయగలను. పూర్వం రోజుల్లో అలాగా మంచి ధర్మంగా ఉన్న వాళ్ళకి అలాంటి శక్తి ఉండేదన్నమాట. వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళ కళ్ళల్లోంచి కూడా మంటలు సృష్టించగలరు. కానీ అనవసరంగా అలాంటి పనులు వాళ్ళు చెయ్యరు. అంత గొప్పవాళ్ళు కాబట్టే వాళ్ళకి ఆ శక్తి ఉన్నది. ఆవిడ అంటుందన్నమాట, నేను కావాలనుకుంటే నిన్ను నా కళ్ళతో కాల్చి బూడిద చేసేయగలను, కానీ నీకు అది సరిపోదు, నా భర్తే వచ్చి నిన్ను చంపుతాడు, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు అని అంటుంది ఆవిడ.
చూస్తూ ఉండు, నా భర్త వస్తాడు అని చెప్పేసరికి రావణాసురుడికి ఇంకా కోపం వస్తుంది. వెంటనే ఆ చుట్టూ ఉన్న ఆడ రాక్షసులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ పిలిచి చెప్తాడు, ఈ 2 నెలల్లో, 2 నెలలు టైం ఇచ్చాను కదా, ఈ 2 నెలల్లో సీత మనసు మార్చండి, నన్ను పెళ్లి చేసుకునేలాగా చెయ్యండి, లేకపోతే మీ అందరికీ కూడా పని పడతానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ఈ రాక్షసులందరూ వచ్చేస్తారు సీత మీదకి. ఈ ఆడ రాక్షసులందరూ వాళ్ళు కూడా భయంకరంగా ఉంటారు. ఇంత ఇంత పెద్ద పెద్ద కొండల్లాగా, ఇలాగా కూరలతోటి, ఇలా పెద్ద పెద్ద గోళ్ళతోటి, పిచ్చి జుత్తులతోటి, ఒక కళ్ళతోటి, 2 కళ్ళతోటి, 3 కళ్ళతోటి, ఇంకా వాళ్ళ ఇష్టమే, ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉంటారు. వాళ్ళందరూ సీతాదేవి మీదకి వచ్చేస్తూ ఉంటారు. వచ్చేసి నీకేమైనా పిచ్చెక్కిందా, అడవిలో తిరుగుతున్న రాముడి కోసం నువ్వు బాధపడుతున్నావు, అసలు రావణాసురుడు పెళ్ళం అవ్వాలంటే నువ్వు ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి, రావణాసురుడు ఏంటి ఏమైనా సామాన్యుడు అనుకున్నావా, ఆయన పౌలస్త్య బ్రహ్మ మనవడు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వెంత పిచ్చిదానివో, నువ్వు రావణాసురుడిని పెళ్లి చేసుకో, సుఖపడతావు, మహారాణిలా ఉంటావు, లేకపోతే నువ్వు చచ్చిపోతావు అని అంటారు. రాముడికి ఏమీ లేదు, అతని రాజ్యం నుంచి అతన్ని తరిమేశారు, అతనికి ఏమీ లేదు అని ఇలాగ చెప్తూ ఉంటారు. సీతాదేవి మాత్రం వాళ్ళ మాటలు ఏం వినదు. వాళ్ళందరూ ఖచ్చితంగా చెప్తుంది, రాముడు నా భర్త, అతను రాజైనా కాకపోయినా అతనే నా భర్త అని వాళ్ళందరితో చెప్తుంది. కానీ వీళ్ళు ఇంకా ఇలా మీద మీద పడిపోతూ ఉంటే ఆవిడతో ఇలాగా నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్తుంటే ఆవిడ చాలా బాధపడుతుంది. ఏమని, రామా నువ్వేంటి ఇన్ని రోజులు అయిపోయింది నేను ఇక్కడికి వచ్చి లంకకు వచ్చేసి, నన్ను ఇంకా నువ్వు విడిపించడానికి రాలేదు. అప్పుడు ఒక్క చేత్తో నువ్వు 14,000 మంది 14,000 రాక్షసులను చంపేశాడు కదా రాముడు. ఖరదూషణులు వాళ్ళు వస్తే శూర్పణఖ ముక్కు కోసేసాక వచ్చారు కదా ఖరదూషణులు, వాళ్ళని 14,000 మందిని చంపేసావు. మరి రావణాసురుడు నన్ను ఇలా ఎత్తుకొచ్చేసాడు, నువ్వు ఎందుకు ఇంకా రాలేదు అని ఆవిడ బాధపడుతూ ఉంటుంది మనసులోని. ఈ రాక్షసులందరూ ఇలా వచ్చేస్తున్నారు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అని. ఈ రాక్షసులందరూ ఇలా మాట్లాడుతూ ఉండేసరికి ఒక రాక్షసి వాళ్ళందరినీ వార్న్ చేస్తుంది, ఆగండర్రా ఆగండర్రా అని. ఆవిడ ఎవరో తెలుసా? ఆవిడ త్రిజట. ఆవిడ చెప్తుంది, నాకు ఒక కల వచ్చింది, ఆ కలలో రావణాసురుడి గురించి, ఈ లంకా నగరం గురించి నేను ఒక గొప్ప కల నాకు వచ్చింది, మీరు సీతాదేవిని ఇలాగా ఏడిపించకండి అని. అంటే వాళ్ళందరూ అన్నారు ఏం కల అని. ఆవిడంది అదొక భయంకరమైన కల, అనేసరికి ఈ రాక్షసులందరూ, ఆడ రాక్షసులందరూ ఆవిడ చుట్టూ చేరారు. చెప్పు చెప్పు, ఏంటా కళ, ఏంటా కళ అని. ఈ కళనే త్రిజటా స్వప్నం అని అంటారు. ఆ త్రిజటా స్వప్నం ఏమిటి, ఆ భయంకరమైన కళ ఏమిటి, అది రేపటి కథలో నేను మీకు చెప్తాను, సరేనా? ఇప్పుడేంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైం కదా. నిన్న అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇప్పుడు నేను చెప్తాను, సరేనా? ఫస్ట్ క్వశ్చన్, హనుమను తన మీద రెస్ట్ సేద తీసుకోమన్న పర్వతం పేరు ఏంటి? సెకండ్, దానికి ఆన్సర్ ఏంటంటే మైనక పర్వతం. సెకండ్, ఏ రాక్షసికి బ్రహ్మవరం ఉంది? ఆవిడ నోట్లోకి అందరూ వెళ్ళాలి, సముద్రం దాటే వాళ్ళు ఎవరైనా. ఆన్సర్ సురస. థర్డ్, ఇలాగా ఈ సముద్రం దాటుతున్నప్పుడు ఒక రాక్షసి వస్తుంది హనుమంతుడి నీడను పట్టించుకోవడానికి. ఆ రాక్షసిని హనుమంతుడు చంపేస్తాడు. ఆ రాక్షసి పేరేంటి? సింహక. మరి ఇవాళ అడిగేటువంటి 3 క్వశ్చన్స్ ఏంటో తెలుసా? ఫస్ట్ క్వశ్చన్, లంకకి కాపలాగా ఉన్న రాక్షసి ఎవరు? సెకండ్ క్వశ్చన్, లంకాపట్టణం చూడ్డానికి దేవతల రాజధానిలా ఉందన్నాను కదా, ఆ నగరం పేరేంటి? దేవతల రాజధాని ఏంటి? థర్డ్ క్వశ్చన్, రావణాసురుడి భార్య పేరేంటి? వీటికి ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపటి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.